Srikakulam జిల్లా ఇచ్చాపురం పట్టణంలోని శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు ఆ పాఠశాల చైర్మన్ దక్కద కృష్ణమూర్తి రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ముందుగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దక్కద కృష్ణమూర్తి రెడ్డి మాట్లాడుతూ బాలలను అద్భుతమైన శక్తివంతులుగా తీర్చిదిద్దితే అద్భుతమైన భవిష్యత్ నిర్మాణం జరుగుతుందని అన్నారు. అనంతరం విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను, విన్యాసాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు అతిథులు, పాఠశాల సెక్రటరీ ఇందిరారెడ్డి, మేనేజర్ కేసీ పూరి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రాపర్గా లేదా విద్యార్థిగా ప్రాపర్ చేసి గుర్తింపు తెచ్చుకోవాలని కోరుతున్నా.
బే ఉండండి బే కొద్దిగా. ఆడ చూస్తే చాలులే.
ఎంతోమంది స్టూడెంట్స్ మన స్కూల్లో చదువుకొని ఈరోజు డాక్టర్స్గా, ఇంజనీర్స్గా వివిధ దేశాల్లో కూడా సెటిల్ అయి ఉన్నారు.
తర్వాత వచ్చింది.
అలాగే ఇండియన్ నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీలో కూడా ఆయన మన దేశానికి మన స్టూడెంట్స్ అంతా సేవ చేస్తున్నారు.
వస్తా ఒకసారి ఫోన్, నీకు ఫోన్ ఇస్తాను మొత్తం తిప్పు. నీకు ఒకసారి ఫోన్ ఇస్తాను, మొత్తం తిప్పారా.
మన చుట్టూ బోర్డర్లో ఆర్మీ వారు మనల్ని కాపాడుతున్నారు. అందులో మన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఆ విధంగా మనం గర్వపడుతున్నాం. మన స్టూడెంట్స్ ఆ స్థాయికి వెళ్ళి ఆ విధంగా దేశానికి సేవ చేస్తున్నందుకు నేను గర్వపడుతున్నాను. మీలో ఎంతమంది ఆ విధంగా పెద్దవారైన తర్వాత దేశానికి సేవ చేయాలని కోరుతున్నాను. మీలో ఎంతమంది నెహ్రూలు ఉన్నారు. మీ యొక్క టాలెంట్స్ అనేది మీరు నిరూపించుకోవడానికి ఇది మంచి అవకాశం. చిన్నప్పటి నుంచే క్రమశిక్షణతో మీరు విద్యని అభ్యసించి విద్యార్థి దశ చాలా ముఖ్యమైనది. మీరు ఈ టైంలో మంచిగా ఉంటే, మంచిగా చదువుకుంటే, క్రమశిక్షణ చదువుకొని మంచి మార్క్స్ స్కోర్ చేస్తే అది మీతో మీతో పాటు మీ పేరెంట్స్కి, స్కూల్కి, మీ ఊరికి కూడా మంచి పేరు వస్తుంది. మనకి రెండు వేల ఒకటి నుంచి రెండు ఇరవై మూడు వరకు ఇరవై మూడు సంవత్సరాల్లో మన స్కూల్ స్టూడెంట్స్ ఇచ్చారు మండలంలో ఇంగ్లీష్ మీడియంలో మంచి మార్కులు సంపాదించి మన స్కూల్కి మంచి పేరు తెచ్చిపెట్టారు. తద్వారా వాళ్ళ పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారు, మన టీచర్స్ హ్యాపీగా ఉన్నారు, మనమంతా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా అదేవిధంగా ఈ సంవత్సరం బ్యాచ్ కూడా చక్కగా చదువుకొని ఎగ్జామ్ చక్కగా రాసి మంచి మార్క్స్ స్కోర్ చేసి మీకు, మీ పేరెంట్స్కి, మీ స్కూల్కి, మీ టీచర్స్కి మంచి పేరు తేవాలని కోరుతాను. Thank you all of you.